నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, చాలా మంది చాలా మంది ఏంటంటే ఇప్పుడు పొద్దున్న లేవంగానే ఇప్పుడు నేను బాబాని చూస్తా. ఇప్పుడు చాలా మంది హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అయితే పొద్దున్న లేవంగానే గణపతిని చూడటం ఎక్కువ శాతం. ఎందుకంటే ప్రథమ పూజ్యుడు ఆ తండ్రి, ఆ విఘ్నహరుడు, అన్ని మన విఘ్నాలు తీసేస్తారు కాబట్టి ఆ తండ్రిని మనము ఆ పొద్దున్న లేవంగానే చూసుకొని దండం పెట్టుకొని, చలో భయ్ ఇవాళ నేను చూస్తే, నా తండ్రిని చూస్తే ప్రతి కార్యంలో విఘ్నాన్ని తొలగించి నాకు సక్సెస్ ఇస్తాడు అన్న సైకలాజికల్గా మనం మైండ్లో ఉన్నాం కదా. ఇక్కడ ఇప్పుడు తండ్రికి మనకు మన భాగం ఏంటిది, ఆయన ఇక్కడ వరకు మానవ రూపం, ఇక్కడ వరకు మాత్రమే, ఈ పైన వరకు మాత్రమే గజ గజముఖుడు, అంటే అక్కడ ఎలిఫెంట్ మనకి ముఖం వచ్చింది. జ్యోతిష్య శాస్త్రము ఉత్తర భారతదేశం అంటే నార్త్ ఇండియాలో ఏమంటారు అంటే, ఏనుగుని ఒక ఏనుగు రూపాన్ని ఏం చేస్తామంటే రాహుతోటి పోలుస్తారు వాళ్ళు. చిరుతను కూడా రాహుతోటి పోలుస్తారు, రాహుతోటి పోలుస్తారు అన్నమాట, ఈక్వల్గా చూస్తారు. ఎందుకంటే ఏనుగు చాలా పెద్ద ఆకారం, ఆ ఆలోచన అంత పెద్ద ఆలోచన. అలాగే మనకి చిరుత అంత ఫాస్ట్గా ఆలోచించాలి, టక్కున స్టాక్ మార్కెట్లో వెళ్ళాలి అంటే నీకు అష్టమాధిపతి బలం ఉండాలి, అలాగే రాహు బాగుండాలి, చంద్రుడు బాగుండాలి, అలాగే పంచమాధిపతి బాగున్నప్పుడు మాత్రమే నువ్వు చిరుతలాగా ఆలోచించి ట్రేడింగ్లో సంపాదించగలుగుతావు. కాబట్టి చిరుత ఏనుగుని ఇద్దరిని కూడా మనము రాహుతోటి పోలుస్తాం. అందుకని పొద్దున్న ఇవ్వంగానే మనం నా ప్రథమ పూజ్యుడు గణపతిని తండ్రిని అని కోరుకొని మనం ఆలోచనతో ఉంటాం కదా, అన్ని సర్వ విఘ్నాలు హరిస్తాడు తండ్రి అని. ఆ ఆలోచన ఇచ్చేది రాహు. కేతుతో చూస్తాం మన మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఏంటంటే గణపతిని ఎవరికి అధిష్టాన దేవత అంటాం అంటే కేతుకు అంటాం. సో కేతు ఎవరు? శుభగ్రహాలకు అధిపతి కదా, దుష్టగ్రహాలకు అధిపతి రాహు. కానీ మనం పాజిటివ్ వేలో ఆయనని అప్రోచ్ అయ్యాము అంటే ఆయన ఇచ్చేంత తెలివి ఎవరి దగ్గర ఉండదు. రాహు ఇచ్చేంత తెలివి, అంత ఫాస్ట్ థింకింగ్, సెకండ్లో నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఆ మెమొరీ పవర్ కానీ బుధుడు కన్నా పది రెట్లు ఇంకా ఎక్కువ ఇవ్వగలుగుతారు రాహు. కానీ ఆయనను బ్యాలెన్స్ చేయటం చాలా అది టఫ్ ఉంటుంది, కానీ చెయ్యొచ్చు. కాబట్టి గణపతి తండ్రిని మనం దర్శించుకోవటం వల్ల మన గ్రహస్థితి, మనం ఇద్దరిని, మనం ఇక్కడ రాహుని కేతుని ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు నేను బాబాని చూస్తాను, బాబా ఏంటప్పుడు నిస్వార్థంగా బతికాడు, ఆయన ఉన్న రోజులు ఉన్నాడు. సో ఆయన చూడటం వల్ల ఏమవుతుందంటే ఇటు గురు శని బలం పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ఒకటి ఉంది. నా తండ్రి నేను గణపతిని కూడా చూస్తాను, కానీ ఒక నాకు స్థాయి, నాకు ఒక మన మన ఆలోచన మారింది, మన జీవితంలో మనకి కొన్ని అద్భుతాలు జరిపింది అంటే నా శంకరయ్య, నా బాబా.
గణపతి కూడా ఉన్నారు, ఆయన లేనిది ఏడుంటాం. కానీ నిత్యం కూడా మనం ఎక్కువ శాతం స్మరించేది ఆ తండ్రిని. కాబట్టి గణపతిని ఆరాధన చేయటం వల్ల, ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి. మన ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళ ఇంటి పెద్ద పెద్ద డోర్లు ఉంటాయి. ఎందుకు? అది రాహు ఎంత పెద్ద ఆలోచన, ఆ పెద్ద పెద్ద ఇప్పుడు కేజీఎఫ్లో చూడండి, సలార్లో చూడండి, లేదా అప్పట్లో రాజులు మహారాజులు వాళ్ళ ద్వారాలు, ముఖ్య ద్వారాలు ఎంత పెద్ద ఉండేది. ఆ పెద్ద డోర్స్ అనేది ఆ పెద్ద ఆలోచన, ఆ పెద్దగా ఆలోచించాలి ఏదైనా. ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక ఆలోచన ఎట్లుంటుంది తెలుసా? ఇప్పుడు ఒక మారుతి ఉంది, ఒక టొయోటో ఉంది, కంపెనీ ఒక కారు ఉంది. నేను కంపెనీది జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మారుతి, టొయోటో, లేదంటేనేమో సుజుకి సంథింగ్. ఇప్పుడు వీళ్ళ యాడ్లు ఎట్లుంటాయి చూడండి, ఒక కామన్ ఫ్యామిలీని కూర్చోబెట్టి ఏదో ఒక డ్రైవ్కి వెళ్తున్నట్టు, కంఫర్టబుల్ ఉంది మీకు, మైలేజ్ ఉంది అని ఇల్లు చూపిస్తారు. అదే ఒక రోల్స్ రాయ్స్ చూడండి, ఒక బుకాటి చూడండి, వాడు ఎక్కడిది డిస్ప్లే పెడతాడు తెలుసా? షోరూంలో వాడు యాడ్ చేయడు, రోడ్డు మీద యాడ్ చేయడు, డైరెక్ట్ ఎయిర్పోర్ట్లో ఒక జెట్ పక్కన పెట్టి వాడు అక్కడ చూపిస్తాడు వాడిది, నాది ఇంత రాయల్, ఇది only few people can afford in the world అని చెప్పి వాడు చూపిస్తాడు. అది ఆలోచన, నా పెద్ద ఆలోచన. నాది పది కోట్ల కారు, ఏయ్ కొంతమంది అఫోర్డ్ చేయగలరు ఛాలెంజ్ చేస్తారు, బిలీనియర్స్ ఇమీడియట్లీ దాన్ని బుక్ చేసేస్తారు. కాబట్టి మన ఆలోచన, ఇప్పుడు ఒక అఫర్మేషన్ అంటున్నారు చూడండి, అఫర్మేషన్ అనుకోండి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే అట్లా కాదు. ఇప్పుడు నేను ఒక కారులో ఇవాళ తిరిగాను, నేను ఇవాళ మారుతిలో తిరుగుతున్నా, నెక్స్ట్ టూ ఇయర్స్లో నేను ఇన్నోవాలో తిరుగుతా అన్న టార్గెట్ పెట్టుకున్నావు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దాన్ని రీచ్ అవుతావు. అది ఆలోచన ఇచ్చేది ఏంటంటే రాహు. సో గణపతిని చూసినప్పుడు మనకి రాహు కేతు ఇద్దరిది సర్పదోషం కూడా వెళ్ళిపోతుంది, పితృదోషం కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి గణపతిని మనం పొద్దున చూడటం వల్ల వీళ్ళిద్దరు గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మీరు కూడా తెలుసుకొని మనం చేసినట్టయితే ఆ రిజల్ట్ మీకు ఇంకా ఎక్సలెంట్ ఉంటుందని ఈ చిన్న సైంటిఫిక్ రీజన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో చాలామంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతోటే మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి టెన్ టు లెవెన్ డేస్ పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.